నా అభిమానులు అయితేనే మేము నాకు ఇవ్వడం ఇంకా నాలో కసిని పెంచింది. సో అంతే అంటున్నాను, అందుకే అన్నాను నా రెండో ఇన్నింగ్స్ ఇక్కడ మొదలైందని. సో thanks. మరి నేను నచ్చిన నటించిన ప- రకరకాల పాత్రలు, అది మరి ప్రజలే దానికి ఆమోదం వేశారు. మరి ప్రతి పాత్ర ఒక నాకే నాకు ఛాలెంజ్గా ఉండేది, నాకు ఎవరు ఛాలెంజ్ కాదు, నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు. ఆ ఛాలెంజ్ నాకు నేనే అందుకంటాను. ఏంటి వీడికి అంతా తెలుసా అనుకుంటారు కొంతమంది నన్ను చూసి, నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను. అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను. సో ఎప్పుడు ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక స్థాయితో తృప్తి పడటం కాదు, ఆ పైన ఇంక ఇంకా ఇంకా ఇస్తున్నారు అవకాశం, దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి. ఆ తపనే నన్ను నడిపిస్తుంది. అదే.